ఓం నమః శివాయ. నా 50వ పెళ్లి రోజు సంవత్సరం సందర్భంగా ఎందుకో మనసులోకి వచ్చింది. నా లక్కీ నెంబర్ 9. 9 మంది జంటలకు వెయ్యి లింగాల గుడి కాడ కళ్యాణం చేద్దామని అనుకున్నాను. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలతో సహా పందిర్లు వేసి అట్లా చేసుకుందాం అనుకుంటే ఎవరు ముందుకు రాలేదు. ఒకవేళ ఇచ్చినా కూడా అక్కడ వచ్చి పెళ్లి చేసుకోవడానికి ఎవరు రాలేదు. కాబట్టి ఈ విధంగా 9 మందికి మన సత్యసాయి సంస్థ తరఫున రాజేందర్ గారికి, అభయహస్తం తరఫున ప్రసాద్కు, తర్వాత పద్మశాలి సంఘంలో శ్రీనివాస్కు వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఇది 5వ పెళ్లి సహాయము. నాకెందుకో బుద్ధి పుట్టింది, మనం ఎంతో మందికి ఎన్నో ఖర్చు అవుతాయి, ఈ సహాయం చేస్తే వాళ్ళకి మనం కరెక్ట్ టైంకు ఆదుకున్నట్టు అవుతుంది, మాకు కూడా పుణ్యము పురుషార్థం వస్తుందని ఆశ కొద్దీ నేను సంకల్పించడం జరిగింది. ఇది సక్సెస్ అవుతుంది, చాలా సంతోషం. నా పెళ్లి రోజు లోపట్నే అయ్యాలని కోరుకున్నా, దాదాపు అయ్యేటట్టుంది. 21 మే నా పెళ్లి రోజు. ఇక్కడికి పిలిచి నన్ను మాట్లాడడానికి thanks చెప్తూ ముగిస్తున్నాను.
रक्षक भक्त ना संरक्षक पति महेश्वरा, ओम जय जगदीश हरे। शशिवदना श्रीकरा सर्वा प्राणपते, स्वामी सर्वा प्राणपते, आश्रित कल्पलतीक, आश्रित कल्पलतीक, आपद्बांधव, ओम जय जगदीश हरे। जगन्नाथ नागेन्द्राश्रय, ओम जय जगदीश हरे। ओंकार रूप ओजस्वी साई महादेवा सत्य। साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्।
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्. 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 धीमहि तन्नः सर्वप्रचोदयात्. ॐ साईश्वर प्रचोदयात्. ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि. ॐ साईश्वराय विद्महे सत्यदेवाय तन्नः सर्वप्रचोदयात्. ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्.
ఇక్కడ ఒకసారి ప్రెస్ చేస్తే సరిపోద్ది, అంతేనా? చేసిన 2 టైమ్స్ చేసిన.
సో లాస్ట్ చెప్పండి, అలా కూర్చో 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 వాళ్ళు కూర్చో, చీర మంచిగా కూర్చో. ఓం సాईశ్వరాయ. ఓకే సార్,
ఇప్పుడు మళ్ళీ
ఓం సాईశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సాईశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి
సాईశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి
తన్నః సర్వప్రచోదయాత్. ఓం विद्महे सत्यदेवाय.
తీసి ఈ వైట్ తీసి.
సాईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वरा विद्महे सत्यदेवाय धीमहि आय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि।
భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్యచరణలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అఖండ అనుగ్రహ ఆశీస్సులతోటి సత్యసాయి సేవా సమితి Jagtial ఆధ్వర్యంలో ఈరోజు మరి ఒక చిరు సేవ పుష్పాన్ని భగవాన్ యొక్క పాదాల చెంత సమర్పించుకునేటువంటి అవకాశాన్ని మా అందరికి కల్పించినందుకు స్వామికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ఒక ముగ్గురు పేద ఇంటి అమ్మాయిల యొక్క పెళ్లికి సహకారాన్ని అందించడానికి మరి సత్యసాయి సేవా సంస్థ తరఫున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి ముందుకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా మనం అంతకుముందు చెప్పుకున్నట్టుగానే మన స్వామి యొక్క సంస్థ సభ్యులు అలాగే మా అందరి ఆత్మీయులు చాలా సేవా తత్పరులు, ఎన్నో కార్యక్రమాలలో ఎన్నో సంస్థలలో కూడా చాలా అంటే గొప్పగా సహకారాన్ని అందిస్తూ ఆధ్యాత్మిక సంస్థలకే కానివ్వండి, సేవా సంస్థలకే కానివ్వండి, వారి తరఫున వీలంత వరకు ఆర్థికంగా సహకరిస్తూ అలాగే వీలున్నప్పుడల్లా ఫిజికల్గా కూడా వారు శారీరకంగా కూడా వెళ్ళి అక్కడ పాల్గొంటూ వారి యొక్క జన్మను ధన్యం చేసుకుంటున్నటువంటి మన శ్రీ కొత్త ప్రతాప్ సంధ్య గారి యొక్క 50వ పెళ్లి రోజు సందర్భంగా వారు మరి 9 జంటలకి పెళ్లికి సహకరిస్తారని చెప్పేసి వారు సంకల్పించుకోవడం జరిగింది. మరి భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు వారిపై నిండుగా ఉన్నాయి. వారు అనుకున్నట్టుగానే ఇప్పటికీ ఇది 5వ పెళ్లి జంటలకి మేము ఈరోజు సహకారం అందించబోతున్నాము. సో ఆల్రెడీ 2 జంటలకు అయిపోయింది. మొన్న వారు అనుకునేది తడుగా ఒక 2 జంటలకు అయిపోయింది. ఇప్పుడు మళ్ళా 3 జంటలకి అంటే 3 పెళ్లిళ్ళకి సహకారాన్ని అందించడానికి ఈరోజు స్వామి మా అందరికి కూడా అనుకూలాన్ని ఇచ్చారు. సో వారి యొక్క సంకల్పం గొప్పది. 9 జంటలకు వాళ్ళు ఇస్తా అనుకోవడం చాలా చాలా గొప్ప విషయము. అది అంత ఈజీ కాదు. ఒక్కొక్క జంటకి ఇవ్వాలంటే 15-16 వేల నుంచి ఖర్చు అవుతుంది. సో అలాంటిది 9 జంటలకు మరి వారు ఇస్తా అనుకోవడము వారి యొక్క సేవా తత్పరతకి ఇది ఒక నిదర్శనము. సో భగవానుడు నిజంగా వారికి గట్టి ఒకసారి చప్పట్లతో మనందరం కూడా వారికి స్వామి యొక్క ఆశీర్వచనాన్ని కోరుతూ మనం వారికి చప్పట్లని తెలియజేస్తూ స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు, భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు వారందరిపై నిండుగా ఉండాలని, వారిని ఎప్పటికీ కూడా ఇంట వెంట జంట కంట ఉండి కాపాడాలని, ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని, సుఖ సంతోషాన్ని, భోగభాగ్యాన్ని వారందరికీ కూడా నిండుగా ప్రసాదించాలని చెప్పేసి మనసారా నేను స్వామిని ప్రార్థిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలలో ఇంకా ఇంకా భాగస్వామ్యం కావాలని, వారిని స్వామి ఆశీర్వదించాలని. అలాగే మరి మన సత్యసాయి సేవా సంస్థ అంటేనే మరి సేవకి మారుపేరు. సో ప్రతి దాంట్లో కూడా ఎన్నో సేవలు ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఇలాగే దాతల యొక్క సహకారంతో, మన భక్తుల యొక్క సహకారంతో కనీసం ఒక 20 నుంచి 40 పెళ్లిళ్ళ దాకా ఒక్కొక్కసారి ఒక సంవత్సరంలో 20 నుంచి 40 పెళ్లిళ్ళ దాకా కూడా మరి మన సహకారాన్ని అందిస్తూ వెళ్తున్నాము. దాదాపు గత 4-5 సంవత్సరాల నుంచి రెగ్యులర్ గా ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము. మరి అందులో భాగంగా ప్రతి పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయికి బంగారు మంగళసూత్రము, అలాగే వెండి మెట్టెలు, అంటే కన్యాదానానికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా. సో బంగారు మంగళసూత్రము, వెండి మట్టెలు, అలాగే కన్యాదానం చేయడానికి కాలు కడగడానికి అన్నట్టుగా సో చెంబు అండ్ ప్లేట్ కానివ్వండి, సో కన్యాదానం తాంబూలం కానివ్వండి, అలాగే కొంచెం స్టీల్ సామాను కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే బిందెలు, గ్లాసులు, అలాగే సో ప్లేట్లు అలాంటివన్నీ. అండ్ పెళ్లికి కొంచెం చీర అది కూడా ఒకటి ఇవ్వడం జరుగుతుంది. మరి కొంతమందికి వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టాలి కాబట్టి ఒక 25 కిలోల రైస్ ని కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఇవి ఉంటే మన పని ముందరికి వెళ్ళడానికి, సో అది ఎంత పెద్ద సహకారమా చిన్న సహకారమా అని మేము చెప్పలేం, కానీ దీని వలనైతే కొంత వాళ్ళకి సాయం అందుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. సో కావాల్సిన ముఖ్య వస్తువుల్ని మరి సమకూర్చి ఇక్కడ సత్యసాయి సేవా సంస్థ తరఫున చాలా మందికి ఇస్తూ వస్తున్నాము. మరి అందులో మా ప్రతాపకులు కూడా భాగస్వామ్యం తీసుకోవడము, మేమే ఒక 9 జంటలకు ఇస్తామని చెప్పి వారు ముందుకు రావడము, అన్ని JAGTIAL ఉన్న వివిధ సంస్థల ఆధ్వర్యంలో కూడా వారు ఇస్తూ వస్తున్నారు. మరి మన సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇది 4వ పెళ్లికి వారు సహకరిస్తున్నారు. వారికి ఇంకా ఇంకా స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని, అలాగే సత్యసాయి సేవా సంస్థలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మంచి సేవలు చేసేటువంటి అవకాశం స్వామి కల్పించాలని, ఎంతో మందికి బీదలకి పేదలకి తోడుగా ఉండేటువంటి అవకాశాన్ని ఆ స్వామి అందరికీ కల్పించాలని చెప్పేసి మనసారా స్వామిని అందరం ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.